జై telangana, జై telangana, జై telangana.
telangana అమరవీరుల ఆశయాలను.
జై telangana, జై telangana, జోహార్ telangana అమర వీరులకు. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే, ఉద్యమకారులను గుర్తించడానికి ప్రత్యేక కమిటీని వెంటనే, ఉద్యమకారునికి 250 గజాల స్థలాన్ని వెంటనే, 10,000 కోట్లతో సంక్షేమ నిధిని వెంటనే. జై telangana. telangana ఉద్యమకారులను స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలి, గుర్తించాలి telangana స్వతంత్ర సమరయోధులుగా. ఉద్యమకారుల ఐక్యత సాధిద్దాం, సాధిద్దాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను సాధిద్దాం, సాధిద్దాం. ప్రొఫెసర్ జయశంకర్ సార్ ఆశయాలను. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana. ఉద్యమకారులకు ఇచ్చిన
ఉద్యమకారులకు ఇస్తున్న హామీలు వెంటనే, ఉద్యమకారులకు ఇస్తానన్న 250 గజాల ఇంటి స్థలం వెంటనే, ఉద్యమకారులకు ఇస్తానన్న 250 గజాల ఇంటి స్థలం వెంటనే. జై telangana, telangana ఉద్యమకారుల ఐక్యత, telangana ఉద్యమకారుల ఐక్యత. చీమ సీనన్న గారి నాయకత్వం, చీమ సీనన్న గారి నాయకత్వం. జై telangana, telangana ఉద్యమకారుల ఐక్యత. జోహార్ telangana అమరవీరులకు, జోహార్ telangana అమరవీరులకు.
ఉద్యమకారులను ఉద్యమ సాధకులుగా గుర్తించాలి, స్వతంత్ర సమరయోధులుగా గుర్తించాలి. జై telangana, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు. జై telangana.
రాష్ట్ర వ్యాప్తంగా గత నెలలో ప్రారంభమైనటువంటి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనేటటువంటి దీక్షలు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాల్లో జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా ఈ రోజు విచ్చేసినటువంటి రాష్ట్ర కమిటీ వ్యవస్థాపక అధ్యక్షుడు సీమ సీనన్న గారికి, మరియు రాష్ట్ర కమిటీకి, మరియు ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి mehabubabad పట్టణంలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో మండలాలు, జిల్లాలు, కేంద్రాలు, నియోజకవర్గాలు, రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ పేరు పేరున సామాజిక telangana ఉద్యమాభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, మన పోరాటం ఈ ఏదో ఈ 2 సంవత్సరాల నుంచే ప్రారంభమైనటువంటి ఉద్యమం కాదు. ఇది గత 8 సంవత్సరాల నుండి డాక్టర్ సీమ సీనన్న ఒక ప్రభుత్వ వైద్యులుగా ఉండి సమాజంలో జరుగుతున్నటువంటి అసమానతలపైన, ముఖ్యంగా ఉద్యమకారులకు జరుగుతున్నటువంటి అన్యాయాలపైన రాష్ట్ర వ్యాప్తంగా ఒక పిరికెడు మందుతోటి ప్రారంభమైన ఈ ఉద్యమం ఇవాళ మహోజ్వలమై రాష్ట్ర వ్యాప్తంగా ఇవాళ రాష్ట్ర ప్రభుత్వానికే ఒక కనువిప్పు అయ్యే విధంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏ విధంగా మెడలు వంచి ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడానికి, ఉద్యమకారులను చైతన్యవంతం చేయడానికి గ్రామ గ్రామం తిరుగుతూ, పట్టణం పట్టణం తిరుగుతూ, జిల్లా జిల్లాలు తిరుగుతూ, పాదయాత్రలు చేస్తూ ఇదే mehabubabad జిల్లా కేంద్రంగా ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలనేటటువంటి ఉద్దేశంతో జగన్ను ఎక్కడనైతే అడ్డుకున్నామో, ఇక్కడ సీమాంధ్ర వలస ఆంధ్ర పాలకులను అడ్డుకున్నామో, అదే విధంగా గత సంవత్సరం ఒక క్రితం మనం ఇక్కడ మానుకోట యాత్ర, స్ఫూర్తి యాత్ర చేసి ఉద్యమకారుల ఐక్యత చేసి రాష్ట్రంలో ఉన్నటువంటి ఉద్యమకారులందరూ కూడా ఎక్కడికక్కడ ఈ రోజు telangana ఉద్యమం ఏ విధంగా జరిగిందో అట్లనే ఇవాళ అందరం కూడా ఎక్కడికక్కడ ఎమ్మెల్యేలను ప్రశ్నిస్తున్నాం, మంత్రులను ప్రశ్నిస్తున్నాం, ఎక్కడ వాళ్ళను నిద్రపోనీయకుండా చేస్తున్నటువంటి క్రమంలోనే ఇవాళ ఉద్యమ స్ఫూర్తి అందరిలో కసి పెరిగిందనేటటువంటి విషయాన్ని గమనించాలని. అదేవిధంగా అదరికి ముందు మన అందరం కూడా నష్టపోయినాం. 1969లో దాదాపు 370 మంది విద్యార్థులు చనిపోయినరు. తర్వాత అనేక రకాలైనటువంటి తొలి మలిదశ ఉద్యమంలో అనేక మంది ఉద్యమకారులు తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉన్నా కూడా ఇవాళ వేల కోట్ల రూపాయలు సంపాదించుకున్నటువంటి రాజకీయ ప్రతినిధులు ఇవాళ ఒక్కరు కూడా మన ముందుకు రావడం లేదు. ఎందుకంటే వాళ్లకు పదవులు, వేల కోట్ల రూపాయల డబ్బులు కావాలి, అంతే తప్ప ఏ విధంగా ఉద్యమం చేసిర్రు, ఏ విధంగా నష్టపోయిర్రు, ఈ నష్టపోయినటువంటి ఉద్యమకారులను ఏ విధంగా న్యాయం చేస్తామనేటటువంటి రీతి లేదు. గత 8 సంవత్సరాల్లో టీఆర్ఎస్ ప్రభుత్వంలో నష్టపోయినాం, ఇప్పుడు మళ్ళీ కూడా నష్టపోవాల్సిన అవకాశమే లేదు. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది ఉద్యమకారులు వెయిట్ చూడబట్టి ఇక చూసే ప్రసక్తే లేదు. ఎక్కడికక్కడ అవసరమైతే ఎమ్మెల్యేలను, మినిస్టర్లను కదలనీయకుండా చేసి ఇక్కడి నుంచే ప్రారంభం చేస్తామని mehabubabad శపథంగా ఇవాళ అన్న ముద్దసాని నేతృత్వంలో ఈ ఉద్యమాన్ని ప్రజ్వలంగా నడిపించాలని కోరుకుంటూ సభాధ్యక్షత వహించి ఈ కార్యక్రమాన్ని నడిపించాల్సిందిగా mehabubabad జిల్లా అధ్యక్షులు ముద్దసాని వెంకటేశ్వర్లు గారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం.
ఒక్కరోజు నిరాహార దీక్ష చేయడానికి ప్రత్యేక కారణం ఏంటంటే, రాష్ట్ర అధ్యక్షుడు మన సీమ సీనన్న గత 8 సంవత్సరాలుగా ఉద్యమకారులకు అన్యాయం జరిగిందని పోరాటం చేస్తూ మనకు ఈ రోజు ఈ దశకు తీసుకొచ్చిండు. గౌరవ శ్రీ ముఖ్యమంత్రి వర్యులు మన ఉద్యమకారులకు ఇస్తాన్న హామీలను వెంటనే అమలు చేయాలని అన్ని జిల్లాల్లో 33 జిల్లాల్లో మన నిరాహార దీక్షలు, శాంతియుత కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. కావున వివిధ గ్రామాల నుంచి వచ్చిన, మండలాల నుంచి వచ్చిన అధ్యక్షులు కానీ మరియు జిల్లాల అధ్యక్షులు కానీ అందరికీ వందనాలు. ఈరోజు ప్రత్యేకంగా దయచేసి మాట్లాడేదంటే ఉద్యమకారుల హామీలను వెంటనే అమలు చేయాలని మనం ప్రధాన ఎజెండాగా మనం ఈ రిలే నిరాహార దీక్ష చేస్తున్నామని మనం చేస్తున్నాం. ఇచ్చిన.
జోహార్ అమరవీరులకు, జోహార్ telangana మృత వీరులకు. ఐక్యమవుదాం telangana ఉద్యమకారులం, ఐక్యమవుదాం telangana ఉద్యమకారులం. మిత్రులారా, వరంగల్ జిల్లా, mehabubabad జిల్లా పరిధి నుంచి వచ్చినటువంటి ఉద్యమకారులందరికీ కూడా కళాభివందనాలు తెలుపుతూ, మరొకసారి ఉద్యమకారులందరం కూడా మనకు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చడం కోసము మనం చేసేటువంటి ఈ పోరాటానికి మరి అందరు ఇక్కడ కూడడం ఇది ఒక శుభ సందర్భం. ఇట్లనే అన్ని సంఘాలు కూడా 20 సంఘాల దాకా ఉన్నాయి. మొత్తం కూడా ఒకటే సంఘంగా ఉండి మనం నినదించే తప్ప ఇండివిజువల్గా ఇస్తే మనం నెరవేర్చలేం. అందుకే మళ్ళీ పాట ఐక్యతకు telangana ఉద్యమం లోపల ప్రధాన భూమిక అయింది పాటే కాబట్టి ఆ పాట ద్వారానే మళ్ళీ ఐక్యం అయిదాం. అందులోనే భాగంగా నేను telangana ఉద్యమంలో తిరుగుతూ ఆడిన పాడిన ఒక పాట పాడి తర్వాత ఈ మధ్య కాలం లోపల telangana లో ఒక గజిబిజి వాతావరణం ఏర్పడ్డది. telangana లోపల 6 దశాబ్దాలుగా సాగిన telangana ఉద్యమంలో ఎవరి కోసమైతే ఎవరికి వ్యతిరేకంగా అయితే పోరాటం చేసినామో ఫక్తు రాజకీయం పేరున వాళ్ళే వచ్చి ఏ చీమలు పెట్టిన పుట్టలో పాములు దొరబడ్డట్టు దొరబడ్డారు. కాబట్టి వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకు మనం మెల్లగా చేస్తే ఇది ఈ ఉద్యమం పీక్ స్టేజ్కి రాదు. మనం పరిపూర్ణమైన స్థాయికి చేయాలంటే ఉద్యమాలు చేయాల్సిందే. అందుకే అమరవీరుల పాటని నేను అమరవీరుల పాట పాడుకుంటూ తర్వాత నేను మళ్ళీ అవకాశం వచ్చినప్పుడు మధ్యన ఒక పాట పాడతాం. తెల్ల తెల్లవారంగ తెలిరేకలై విచ్చి telangana కోసమై ప్రాణాలు ఇచ్చిన అయ్యలారా మీకు జోహాలు, అమరులారా మీకు జోహాలు, అయ్యలారా మీకు జోహాలు, అమరులారా మీకు జోహాలు, అయ్యలారా మీకు జోహాలు, అమరులారా మీకు జోహాలు, విద్యార్థులు మీకు జోహాలు, వీరులారా మీకు జోహాలు, విద్యార్థులు మీకు జోహాలు, అమరులారా మీకు జోహాలు. జోహార్ telangana అమర వీరులకు, జోహార్ telangana అమర వీరులకు.